నిలబెడదాం. హల్లెలూయా. యేసయ్య జయధ్వజము, యేసయ్య జయధ్వజము. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. చప్పట్లు కొడదాం బిగ్గరగా, చప్పట్లు కొడదాం, ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం బిగ్గరగా. స్తుతిస్తూ స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆశలు నీ వాంఛలు నీకు తెలుసు, నాయ నాకు తెలుసు. ఇలా వర్ణించేదేమని చూసుకో, నిన్ను నువ్వు పరిశీలించి చూసుకో. ఫలానాది నాకు అభ్యంతరకరంగా ఉంది, అది చావాలా అంటే దాన్ని చంపేయి. చంపటానికి శక్తిని అడుగు, జ్ఞానాన్ని అడుగు, అనుగ్రహాన్ని అడుగు, దాన్ని అధిగమించు. వాటిని జయించడానికి ఆత్మశక్తిని అడుగు. ఆత్మచేత శారీరక క్రియలను చంపిన యెడల మీరు జీవించెదరు, బ్రతుకుదురు. పరిశీలించుకో, నువ్వు కూడా వెతుక్కో. నేనైతే వెతుక్కొని వెతుక్కొని చాలా వరకు ఛిద్రమైపోయింది మన వ్యవహారం. అది నేను మాటలతోగా చాలా వరకు మీకు నా క్రియల్లోనే తెలుస్తుంది. మీరు కూడా అది పరిశీలించుకొని జాగ్రత్త పడండి. పరిశుద్ధాత్మ అభిషేకము మన మీదికి వచ్చి దేవుని బలము మనలో బాగా పనిచేయునట్లు మనం ఎంత ఖాళీ అయితే అంత మంచిది. మనం ఎంత బలహీనమైతే, ఎంత చచ్చిపోతే అంత మంచిది. ప్రతి విషయం నా వల్ల కాదు ప్రభు, నా చేత కాదు ప్రభు. ఫస్ట్ నుంచి నా సోపదే దేవుని ముందు కూర్చొని నా అసమర్థతను నేను ఒప్పుకుంటా, నా వెధవతనం నేను ఒప్పుకుంటా, నా చేతగంతనం నేను ఒప్పుకుంటా, నా దద్దమ్మతనం నేను ఒప్పుకుంటా, నా వల్ల కాదయ్యా ఇదంతా, నా చేత కాదు, అదంతా సోదేవా, నా వల్ల కాదు, నువ్వే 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 నువ్వే. ఇంటిని కట్టడం నా చేత కాదు, కుటుంబాన్ని కట్టడం నా చేత కాదు, సమాజాన్ని కట్టడం నా చేత, నన్ను నేను కట్టుకోవటమే నా చేత కాదు. నన్ను కట్టినా, నా వాళ్ళని కట్టినా, ఇంటిని కట్టినా, సమాజాన్ని కట్టినా, సంఘాన్ని కట్టినా, అయ్యా నీ అభిషేకమేనయ్యా, నీ శక్తేనయ్యా, నీ ఆత్మ సహాయమేనయ్యా. అట్లాగా అభిషేకం చేసే పని అది. వాళ్ళు ఖాళీ అయ్యారు, దేవుని శక్తి వాళ్ళ మీద పనిచేసింది, వాళ్ళు గొప్ప గొప్ప కార్యాలు దేవుని కోసం సాధించారు. నీవు నేను మనం సాధించినట్లు మనం ఖాళీ అవ్వవలసి ఉన్నది. ట్రై చేయండి, పోరాడండి ఈ నూతన సంవత్సరంలో.
మాసిలామణి గారు అయితే అయిపోయాడు, ఖాళీ అయిపోయాడు. అందుకే ధన్య చరితులు అయ్యారు, నీకు నాకు సాక్షులు అయ్యారు, నీకు నాకు మార్గదర్శులు అయ్యారు. నీవు కూడా ఇతరులకు అలాగ అగునట్లు, నీవు బహుగా ఫలించున్నట్లు, నీవు ఖాళీ అయి ఆ స్థానే దేవుని అభిషేకం పనిచేసేటట్టు స్వాగతించు. దేవుని అభిషేకం నీ మీద నా మీద ఎంత పనిచేస్తుందో అంత ఫలింపు మన నుండి ఉత్పత్తి అయింది. దేవుని శక్తి, దేవుని శక్తి, నీ శక్తి చేత నీ బలము చేతగా నా ఆత్మ చేత ఇది జరిగిద్ది, నా ఆత్మ ద్వారా జరిగింది. ఈరోజు కూడా దేవుని పాదాల ముందు పొద్దున్నే కూర్చొని అడుక్కునేది అది, నీ శక్తే ప్రభు, నీ సహాయం ప్రభు, నీ జ్ఞానం ప్రభు, నీ అనుగ్రహం ప్రభు. దేవుని శక్తిని అడుగుదాం, దేవుని అనుగ్రహాన్ని అడుగుదాం, దేవుని జ్ఞానాన్ని అడుగుదాం. మానవ సంబంధమైన జ్ఞానంతో అన్ని డీల్ చేయలేం మనం. మనకి పైనుండి జ్ఞానం కావాలి. దయాలు వస్తాయి, ఫ్రీగా ఇస్తాం జ్ఞానం అని. ఆ జ్ఞానం వద్దు మనకి, డబ్బులు ఇచ్చినా వద్దు. మనకి పైనుండి కావాలి జ్ఞానం. ఆ జ్ఞానం మనల్ని వెలిగిస్తుంది, ఆ జ్ఞానం మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది, ఆ జ్ఞానం విధేయులుగా చేస్తుంది, ఆ జ్ఞానం కనికరంతో నింపుతుంది, మృదువుగా ఉంటుంది, సెన్సిటివ్గా ఉంటుంది. ఆ జ్ఞానం పొందినోడు ప్రతిదీ పరిశీలించుకోగలుగుతాడు.